coconut chutney. కొబ్బరి chutney అంటే ఎవరికి ఫేవరెట్ ఉండదు చెప్పండి. ఎంత బాగుంటుందో, ఒక్కసారి చేస్తే అందరు సెకండ్ డే వరకు అయిపోతుంది మా ఇంట్లో అయితే. సో ఇలా చేసి చూడండి, కొబ్బరి chutney చాలా బాగుంటుంది. దానికోసం ఒక కొబ్బరికాయని తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం చింతపండు తీసుకొని 10 నిమిషాల ముందు నానబెట్టండి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ అవి కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పోసి జీలకర్ర వేసి అందులో పచ్చిమిరపకాయలు, మనం కోసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకొని కరివేపాకు, కొత్తిమీర, పైనుంచి కొద్దిగా చింతపండు మనం నానబెట్టుకుంటాం కదా, ఆ చింతపండు వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఇలా. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసుకొని అందులో కొద్దిగా ఒక స్పూను ఆవాలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు 2 రెమ్మలు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న coconut ఉంటుంది కదా, అందులో వేసుకొని కలుపుకొని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, ఎంత బాగుంటుందో అసలు టేస్ట్. ఎన్ని కర్రీస్ ఉన్నా కొబ్బరి chutney ఉందంటే ఫస్ట్ ప్రియారిటీ మనం కొబ్బరి చట్నీకి. సో అంత బాగుంటుంది టేస్ట్. సో మీరు ట్రై చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి.